Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో ఇది మొత్తం కూడా మీరు చూసినట్లయితే 10 acres land కలిగినటువంటి ఇది మ్యాంగో గార్డెన్గా ఉండి ఉన్నది. అయితే మీరు గమనించినట్లయితే ఈ యొక్క ల్యాండ్కి రెండు వైపులా రోడ్డు ఫెసిలిటీ అయితే ఉండి ఉన్నది. ట్రాన్స్పోర్ట్కి అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మరి అదేవిధంగా నిన్న పెట్టినటువంటి వీడియో కూడా ఒక సబ్స్క్రైబర్ అయితే తీసుకొని ఉండి ఉన్నారు. అంటే డాక్యుమెంట్స్ ఇంకా వెరిఫై చేయవలసి ఉండి ఉన్నది. కాబట్టి మీరు కూడా ఈ యొక్క ల్యాండ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మీరైతే కామెంట్ సెక్షన్లో లేదంటే మెయిల్ ఐడి ద్వారా తెలియపరచండి. ఈరోజు విషయానికి వచ్చేసరికి ఈ యొక్క 10 acres మనం చూసినట్లయితే ఇది మ్యాంగో గార్డెన్గా ఉండి ఉన్నది. అయితే ఇది చిత్తూరు డిస్టిక్ నుంచి మనం పంపించారు మనకి ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనర్ గారు. అదేవిధంగా గోరంకొండ మండల్, అదేవిధంగా కందిరీగ విలేజ్ అనే గ్రామానికి ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండ్. ఇది రేట్ వచ్చేసరికి 1,11,000 రూపాయలుగా ఉండి ఉన్నది. కాబట్టి ఎవరైనా సరే మీరు తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ మీరు ఖచ్చితంగా మీరు మెయిల్కి అయితే మెయిల్ చేయండి, లేదంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకైతే ఇవ్వడం జరుగుతుంది. మీరు తక్షణమే ఈ యొక్క ల్యాండ్ తీసుకోవాలనుకుంటే మీరు తెలియపరచగలరు. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్కి మీకు రెండు వైపుల రోడ్ ఫెసిలిటీ ఉంది. ట్రాన్స్పోర్ట్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంటే ఈ పంటే కాదు, ఈ పంట తీసి వేరే పంటనైనా వేసుకోవచ్చు. లేదనుకుంటే ఈ ట్రీస్కి మధ్య ఉన్నటువంటి గ్యాప్స్లో కూడా వేరే ఇతర పంట వేసుకొని డబుల్ క్రాప్ మాదిరిగా ఈ యొక్క పంటలను అనేవి పండించుకోవడానికి అయితే మీకైతే అవకాశం ఉంటుంది. ఈ యొక్క ల్యాండ్కి డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్ కట్గా ఉండి ఉన్నవి. అదేవిధంగా మీరు చూసినట్లయితే ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి అన్ని వివరాలు చెప్పి ఉన్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉండి అనే మీరు ఖచ్చితంగా అయితే ఈ యొక్క ల్యాండ్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. మీరు ప్రతి ఒక్కరు కూడా ఒక 100 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. మీరైతే వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్, దయచేసి. మరియు మీరైతే వీడియో చూసిన తర్వాత మీ యొక్క సజెషన్ని నాకు తెలియపరచండి. అదేవిధంగా మీరు ఏవైనా వీడియోస్ మీ ల్యాండ్కి సంబంధించినటువంటి ఉన్నాయల్లా మన ఛానల్లో అయితే పెట్టడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా నేను మీకు ఇస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరైతే తెలియపరచుకోండి మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా. మరియు ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా నేనైతే ఈ యొక్క డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వటం జరుగుతుంది.
అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్కి మీరు ఒకే ఈ యొక్క రైతు మీద రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉన్నది. ఇది మొత్తం కూడా 10 acres ఒకే రైతుది. అయితే ఆ యొక్క రైతు ఈ యొక్క ల్యాండ్ని అమ్మాలని నిర్ణయించుకుంటున్నారు. కాబట్టి మీరైతే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. లేదంటే లీజ్కైనా ఇస్తామని చెప్పి ఉన్నారు. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మీరైతే కాంటాక్ట్ రూపంలో కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు మీరు మెయిల్ చేసినట్లయితే నేను మెయిల్లో మీకైతే కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీరు లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching my dear friends.